నమస్కారం. తెలుగు సినిమా చరిత్రలో NTR, ANRలు రెండు కళ్ళు లాంటివారు. వీరిద్దరూ అద్భుతమైన చిత్రాలు చేయటమే కాక తెలుగు చిత్రసీమకు ఎంతో మంది దర్శకులను, సాంకేతిక నిపుణులను అందించారు. ఇద్దరు టాప్ హీరోలుగా వెలుగొందుతున్నా ఎలాంటి భేషజాలు లేకుండా అన్నదమ్ముల్లా కలిసిపోయేవారు. అందుకే వీరిద్దరూ కలిసి ఏకంగా 14 అపురూప చిత్రాలలో నటించి అశేష ప్రేక్షకాదరణ పొందారు. కానీ ఒక్కసారిగా ఎలాంటి గొడవలు లేకపోయినా వారి సినిమా బంధానికి 14 ఏళ్ల సుదీర్ఘ బ్రేక్ పడింది. దానికి కారణం ANR అభిమానులు కాదు, సినీ వివాదాలు కాదు, మరెవరో కాదు, సాక్షాత్తు AkkineniNageswaraRao గారి సతీమణి అన్నపూర్ణ. భార్యకిచ్చిన మాట కోసం ANR NTRలతో కలిసి నటించకూడదని నిర్ణయించుకున్నారు. ఒక మాట, ఒక అభిమాని భావోద్వేగం ఇద్దరు దిగ్గజాలను 14 సంవత్సరాలు ఎలా దూరం చేశాయి? ఈ అగాధం ఏర్పడడానికి కారణమేమిటో తెలుసుకోవాలంటే మనం 1960ల నాటి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లాల్సిందే. AkkineniNageswaraRao 1941లో చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి 1944లో కథానాయకుడిగా పరిచయమయ్యారు. ఆ తర్వాత 5 ఏళ్లకు NandamuriTarakaRamaRao సినీ రంగ ప్రవేశం జరిగింది. వీరిద్దరూ తొలిసారి 1950లో పల్లెటూరి పిల్ల చిత్రంలో కలిసి నటించారు. ఆ తర్వాత GundammaKatha, Mayabazar, మిస్సమ్మ వంటి ఎన్నో అద్భుతమైన క్లాసిక్స్లో ఇద్దరూ కథానాయకులుగా మెప్పించారు. వీరిద్దరూ మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కలిసి నటించడానికి ఎప్పుడూ సంశయించేవారు కాదు. అయితే 1963లో వచ్చిన SriKrishnarjunaYuddham చిత్రం వీరి కాంబినేషన్కు ఒక బలమైన బ్రేక్ ఇచ్చింది. కేవీ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో NTR శ్రీకృష్ణుడిగా, ANR అర్జునుడిగా నటించారు. నిజానికి ఈ పాత్రను చేయడానికి ANR మొదట్లో అయిష్టంగా ఉన్నప్పటికీ తమ సొంత సినిమా దొంగరాముడు చిత్రానికి దర్శకత్వం వహించిన కేవీ రెడ్డి గారిపై ఉన్న గౌరవంతో అర్జునుడి పాత్ర పోషించడానికి ఒప్పుకున్నారు. సినిమా 1963లో విడుదలై ఘన విజయం సాధించింది. కానీ అక్కడే అసలు సమస్య మొదలైంది. మహాభారత కథ కావడంతో సహజంగానే ఈ చిత్రంలో శ్రీకృష్ణుడి పాత్రకు ప్రాధాన్యం ఎక్కువగా దక్కింది. దీంతో గొప్ప నటుడైన ANR పోషించిన అర్జునుడి పాత్ర తేలిపోయిందనే భావన అక్కినేని అభిమానుల్లో బలంగా కలిగింది. తన అభిమాన నటుడి పాత్రకు ప్రాధాన్యం దక్కడం వారిని తీవ్రంగా బాధించింది. ఇదే విషయాన్ని వారు అక్కినేని సతీమణి అన్నపూర్ణ గారికి చేరవేశారు. సినిమా చూసిన తర్వాత ఆమెకు కూడా అదే భావన కలగడంతో అన్నపూర్ణ గారు వెంటనే ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై NTRతో కలిసి ANR నటించకూడదనేదే ఆ నిర్ణయం. అత్యంత విశ్వాసంతో ఆమె ఈ నిర్ణయాన్ని అక్కినేనికి తెలియజేసి ఈ విషయంలో ఆయన నుంచి హామీ కూడా తీసుకున్నారు. భార్యకిచ్చిన మాట కోసం అభిమానుల మనోభావాలకు విలువనిచ్చి AkkineniNageswaraRao ఆ మాటను నిలబెట్టుకున్నారు. ఆ రోజు నుంచి సుదీర్ఘంగా 14 సంవత్సరాల పాటు NTR, ANR కలిసి ఒక్క సినిమాలో కూడా నటించలేదు. అన్నదమ్ముల్లాంటి వారి మధ్య ఏర్పడిన ఆ అగాధం తెలుగు సినీ చరిత్రలో ఒక మౌన అధ్యాయంగా మిగిలిపోయింది. సుమారు 14 ఏళ్ల నిశ్శబ్దం తర్వాత మళ్లీ చాణక్య చంద్రగుప్త సినిమాతో ఆ బంధం చిగురించినా అది అంతకుముందు ఉన్నంత బలంగా, పటిష్టంగా మాత్రం లేదు. చివరికి NTR రాజకీయ ప్రవేశంతో ఆ అపురూప కలయికకు శాశ్వతంగా తెరపడింది. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సింది ఒక్కటే, ఎంతటి అగ్రస్థానంలో ఉన్నా భార్యకిచ్చిన మాటను నిలబెట్టుకోవడం ద్వారా ANR తన వ్యక్తిత్వానికి, కుటుంబ విలువలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో నిరూపించారు. అలాగే స్వయంగా ఇంటికి వెళ్లి మిత్రుడిని అడగడం ద్వారా NTR తన గొప్ప మనసును చాటుకున్నారు. వారి వ్యక్తిగత స్నేహంలో తాత్కాలికంగా అగాధం ఏర్పడి ఉండొచ్చు, కానీ వారి వృత్తిపరమైన సహకారం, పరస్పర గౌరవం రెండూ కలిసి తెలుగు సినిమాకు ఒక స్వర్ణ యుగాన్ని అందించాయి. నేటికి ఆ ఇద్దరు మహానటులు కలిసి నటించిన ఆ 14 చిత్రాలు మన సినీ చరిత్రకు అందించిన అమూల్యమైన నిధి. ఆ గౌరవం, ఆ వారసత్వం ఎప్పటికీ చెక్కు చెదరనిది. చూశారుగా, భార్య మాటకు గౌరవమిచ్చి, అభిమానుల మనోభావాలకు విలువనిచ్చి ఇద్దరు దిగ్గజాలు తమ కాంబినేషన్కు 14 ఏళ్ల విరామం ఇవ్వడం అనేది సినీ చరిత్రలో మరుపురాని ఘట్టం. మీరు ఈ గొప్ప దిగ్గజాల అభిమాని అయితే మీకు నచ్చిన సినిమా ఏంటో కింద కమెంట్లలో తెలియజేయండి. మరెన్నో ఆసక్తికరమైన సినీ చారిత్రక కథనాల కోసం
మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.